Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయతోనండి. అరటికాయతో వేపుడు చేస్తారు, బజ్జీలు చేస్తారు. ఎక్కువగా ఫ్రైనే, అంటే డ్రైగా ఉన్నదే మనకి తెలుసు. అయితే దీన్ని టమాటోస్ యాడ్ చేస్తూ ఒక మంచి గ్రేవీ కర్రీ కూడా ప్రిపేర్ చేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా తొందరగా చాలా టేస్టీగా మనకి బనానా కర్రీ అనేది తయారు చేద్దాం. సో దీనికోసం నేను ఒక 3 బనానాస్ పచ్చి అరటికాయలు తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను ఎక్కువ టమాటాలు చూస్తున్నాను కానీ 5 టమాటాలు సరిపోతాయండి. 5 టమాటాలు కట్ చేసుకొని ఇలాగే మన పచ్చి అరటికాయ అనేది చిన్న టిప్పు, అంటే బ్లాక్ అయిపోతాయి మనం కట్ చేసిన తర్వాత. అప్పుడు మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకొని మనం ఏ గిన్నెలో అయితే మనం బనానా కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అది పెట్టేసుకొని ఇక్కడ ఆవ నూనె అండి, అంటే మీరు ఏ నూనె అయినా వాడండి, కాకపోతే నేను కొంచెం వేరే వేరే నూనెలు వాడుతూ ఉంటాను. డైలీ రెగ్యులర్గా ఒకే నూనె అంటూ వాడను నేను అనమాట. అయితే ఇక్కడ ఆవాల నూనె వాడుతున్నాను. 1 టేబుల్ స్పూన్ వేసాను, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఎందుకంటే మనకి గ్రేవీ అయ్యేది ఉల్లిపాయలతో టమాటాలతో, బనాలతో పెద్దగా గ్రేవీ అనేది అవ్వదు, పెరగదనమాట. అందుకని ఇప్పుడు ఈ పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఎక్కువగా డార్క్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాల్సిన అవసరం లేదండి. లైట్ రెడిష్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది తొందరగా వేగటానికి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. ఇలా కొంచెం లైట్ రెడిష్ కలర్ వచ్చినంత వరకు మనం వేయించుకుంటూ ఉండాలన్నమాట. సో ఇట్లా మనం మొత్తం తిప్పుకుంటూ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి మనం ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, అంటే ఇక్కడ రెడ్ చిల్లీ ఎండుకారం వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే రెడ్ చిల్లీస్ అంటే గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాను ఒక 10, ఒక గుప్పడు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. దీని బదులు మీరు పచ్చిమిరపకాయలు కొంచెం ఎండుకారం కొంచెం వేసుకుంటారన్నా ఇబ్బంది లేదండి, అది ఇంకా మీ టేస్ట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. నేనైతే కంప్లీట్గా పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను ఈ కర్రీ అనేది. హెల్త్ పరంగా కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కొంచెం సేపు సాతే అయిన తర్వాత మనకి ఎప్పుడైతే మనం ఉల్లిపాయలు పర్ఫెక్ట్ స్టేజ్లో వచ్చాయనుకుంటామో అప్పుడు మనం నీళ్ళలో నుంచి మన పచ్చి అరటికాయలు కట్ చేసుకున్న ముక్కలను మొత్తాన్ని వేసేయాలి. వేసేసి మనం ఇది లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలండి. అయితే మనకి పచ్చి అరటికాయ అనేది చాలా తొందరగా మగ్గుతుంది. కొంచెం పెద్ద పెద్ద పీసులే కట్ చేసుకోవాలి. అయితే కొంచెం చాలా తొందరగా మగ్గుతుంది. అందుకని కొంచెం నీళ్లు కూడా, ఒకవేళ మగ్గకపోతే కొంచెం నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మగ్గిన తర్వాత, అరటికాయ ఉడికిన తర్వాత మాత్రమే మనం టమాటోస్ వేయాలి.
5 టమాటాలు కట్ చేసుకున్నాం కదండి, మొత్తం వేసేసి కొంచెం వెడల్పు చేసేసి దాన్ని డిస్టర్బ్ చేయకుండా పైనుంచి ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మూత పెట్టేసి మనం డిస్టర్బ్ చేయకుండా ఒక 5 to 6 minutes పెట్టామనుకోండి, హ్యాపీగా మొత్తం టమాటోస్ అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. సో అలా మనం ఇలా ధనియాల పొడి వేసుకొని లిడ్ పెట్టేసి ఒక 5 to 6 minutes వరకు దాన్ని డిస్టర్బ్ చేయకుండా మనం లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత చూడండి, ఆఫ్టర్ 6 మినిట్స్ తర్వాత మొత్తం మగ్గిపోయాయి అన్నమాట. ఇంకా మళ్ళీ వేరేగా దీన్ని సపరేట్గా మళ్ళీ మగ్గించాలి అన్నది అవసరం ఉందన్నమాట. అట్లా పెట్టేస్తే చాలా చక్కగా మగ్గుతాయి అన్నమాట, డిస్టర్బ్ చేయకుండా ఉంటే. మొత్తం ఇలా మొత్తం బాగా కలుపుకొని మనకి ఎంతవరకు గ్రేవీ అవసరమో అంతవరకు, అంత కన్సిస్టెన్సీ వచ్చినంతవరకు చెక్ చేసుకొని ఇక్కడ ఉప్పు కారాలు సెట్ చేసుకొని ఆ తర్వాత మనం సర్వ్ చేసుకుంటాం. ఇది మనకి సైడ్ డిష్ లాగా రోటీలోకి, చపాతీలోకి, పుల్కాస్లోకి చాలా చాలా సూపర్గా ఉందండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి మంచి వీడియోస్తో ఇలా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి రెసిపీస్తో మీ ముందు ఉంటాను. అలాగే సీజనల్ రెసిపీస్ కూడా షేర్ చేసుకుంటాను. Thanks for watching.